హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. అందరికీ ఆలుగడ్డ అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అట్లనే మళ్ళీ కొంతమంది తింటే మంచిగా ఉండరు, మనకు నొప్పులు స్టార్ట్ అవుతాయి అనుకుంటారు. అట్లా ఏముంటుంది, ఒక్కసారి తింటే ఏం కాదు. పిల్లలకు పెద్దలకు నచ్చేలా ఇట్లా చేసుకోరు, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మంచిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఆవాలు జీలకర్ర మొత్తం వేయించి మంచిగా అవి వేయినాక ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా మొత్తం వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు. తర్వాత మంచిగా చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కళ్యామాకు కూడా కొంచెం వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మనకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదా. అట్నే చిన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూస్తారు కదా, మొత్తం ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. అట్లయితేనే మనకు మనం ఆలుగడ్డ టమాటా కర్రీ మంచిగా వస్తుంది అన్నట్టు. మనం ఇట్లా ఆలుగడ్డ టమాటా కర్రీ చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దిపోద్ది. ఊరికే తినను అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, తింటారు, మంచిగా ఉంటుంది టేస్ట్. పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. కొంతమంది వాతం అది ఇది అని తినరు. అట్లా మొత్తానికి తినకుండా ఉండద్దు, కొంచెం కొంచెం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడన్నా ఒకసారి డైట్లో చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై అయిన మనం చిన్న కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు ఉంటాయి కదా, అదే బంగాళదుంప ముక్కలు అంటారు కదా, అవి మొత్తం వేసేసి మొత్తం మన ఆయిల్ మొత్తం ఆయిల్లో మిక్స్ అయ్యేటట్టు మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి అన్నట్టు. చూస్తారు కదా, భలేగా అనిపిస్తుంది మంచిగా ఎల్లో కలర్లో. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు ముక్కకు బట్టి టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, మనం ఇట్లా ఆలుగడ్డ కర్రీ చేసుకున్నాం అనుకో పిల్లలకైతే మస్తు ఇష్టంగా తింటారు. పిల్ల ఆల్మోస్ట్ పిల్లలందరికీ ఆలుగడ్డ కర్రీ ఫేవరెటే ఉంటుంది. ఇలా మధ్యలో గ్యాప్ ఎందుకు చేసినానంటే టమాటా వేయడానికి, ఎందుకంటే ఈ టమాటా మనకు మంచిగా మగ్గిపోతుంది అన్నట్టు. జల్దీ ఒక రెండు నిమిషాలలోనే మనకు మంచిగా ఉడికిపోతుంది ఇట్లా చేసుకుంటే. కొన్ని నాటు టమాటాలు ఉంటాయి, కొన్ని హైబ్రిడ్ ఉంటాయి. హైబ్రిడ్ ఏంటంటే జల్దీ ఉడకాయి అనుకుంటే ఇట్లా చేసుకున్నారనుకో మంచిగా ఉడికిపోతాయి. ఇందులో అసలు వాటర్ యాడ్ చేయలేదు, వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఎందుకంటే మనకు టమాటాలో ఉన్న వాటర్ కంటెంట్ అనేది మనకు యాజ్ మంచిగా ఉడకబెడుతుంది అన్నట్టు. చూస్తారు కదా, ఆల్మోస్ట్ మొత్తం మంచిగా మిక్స్ అయిపోయింది. మంచిగా ఉడికినాక తర్వాత మనం కొంచెం కారం ఒక కా స్పూన్ అట్లా వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసినప్పటికీ కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది అన్నట్టు, కారం కొంచెం ఎక్కువనే ఉంటుంది మాది. మొత్తం మంచిగా మిక్స్ చేసి ఒక ఐదు ఆరు నిమిషాలు మనం ఆయిల్ మంచిగా మీదకి వచ్చేదాకా, ఈ మనం కారం వేసినాం కదా, ఆ కారం మొత్తం మీదకి వచ్చేదాకా మంచిగా ఉడికించుకోవాలన్నట్టు. చూస్తారు కదా, ఆయిల్ అనేది కొంచెం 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 పైకి వచ్చినాక మనం కొత్తిమీర వేసుకొని దించుకున్నాం అనుకో, ఆలుగడ్డ టమాటా కర్రీ సింపుల్గా ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇట్లా చేసుకుంటే పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుంది. కొంతమంది ఆలుగడ్డ వాతం అది ఇది అని తినరు, కానీ ఎప్పుడన్నా ఒక్కసారి తింటే ఏం కాదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చపాతీకైనా అన్నానికైనా అద్దిరిపోద్ది. చూస్తారు కదా, మీరు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అట్నే ఎవరికైనా షేర్ చేయండి. ఆలుగడ్డ తినరు అనే వాళ్ళకు ఒకసారి ట్రై షేర్ చేయండి. Thank you for watching. ఇంకా Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.